హాయ్ ఫ్రెండ్స్, అందరూ నమస్కారం. ఏపీలో వాలంటీర్ వ్యవస్థను తీసేశారా అన్న అనుమానం రాష్ట్ర వ్యాప్తంగా వ్యక్తమవుతుంది. అసలు దీనికి కారణం ఏంటి? వాలంటీర్లు ఉంచారా లేదా? ఎందుకంటే ఒకటో తారీఖున పెన్షన్లు అనేవి సచివాలయ సిబ్బందితో పంచివేస్తారు అన్న నిబంధన ఇప్పుడు వచ్చింది. దీంతో వాలంటీర్లు తీసేశారన్న వార్తలు కూడా చక్కర్లు కొడుతున్నాయి. కంప్లీట్ డీటెయిల్స్ చూద్దాం, దీనికి ఎలాంటి నిర్ణయం తీసుకున్నారు ఏంటనేది. సో చాలామంది కూడా నిరాశలో ఉన్నారు, ఏంటని చూద్దాం. ఫస్ట్ టైం చూస్తే ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసి ఉంచుకోండి. మరిన్ని అప్డేట్స్ మీకు తెలియజేస్తూ ఉంటాం. వివరాలకు వస్తే ఇప్పుడు క్యాబినెట్ సమావేశంలో చర్చ జరిగింది. ఒకటో తేదీ నుంచి పెన్షన్లు అమలు చేయాలని నిర్ణయించారు. మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయలు పెంపు ఉంటుంది. ఏప్రిల్ నుంచి ఉన్న పెన్షన్ బకాయిలు మూడు వేలను ప్రభుత్వం చెల్లించింది. దీంతో ఒకేసారి ఒకే నెలలో ఏడు వేల రూపాయలను అరవై ఐదు లక్షల మందికి లబ్ధిదారులకు ఇస్తారు. అయితే కొత్త ప్రభుత్వం ఏర్పడిన నేపథ్యంలో తీసుకోవాల్సిన పలు నిర్ణయాలపైన చర్చించారు కూడా. మొత్తంగా చూస్తే ఇప్పుడు మనకు ఈ పెన్షన్లు ఏవైతే ఉన్నాయో ఈ పెన్షన్లన్నీ కూడా సచివాలయ సిబ్బంది ద్వారా పంపిణీ చేస్తామన్నట్టుగా అఫీషియల్ ప్రకటన అయితే వచ్చేసింది. అయితే ఇప్పుడు మనకు కావాల్సినటువంటి అప్డేట్స్ ప్రకారం చూస్తే వాలంటీర్ని తీసేశారన్న విషయానికి వస్తే మాత్రం దీనికి కూడా ఒక క్లారిటీ వచ్చింది. ఆ ఇన్ఫర్మేషన్ వివరాలు కూడా చూద్దాం. వాలంటీర్లు ప్రకటన చేసిన ప్రభుత్వం ఇప్పుడు చూడొచ్చు, వాలంటీర్లు కొనసాగిస్తారా లేదా అన్న దానిపైన ప్రభుత్వం ఇవాళ క్యాబినెట్ నిర్ణయంలో ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. వాలంటీర్లు పక్కన పెట్టేసినట్లేనా అన్న ప్రశ్నకు మంత్రి పార్థసారథి ఇలా స్పందించారనమాట. వాలంటీర్లు ఏ విధంగా ఉపయోగించుకోవాలో తమ ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. జూలై ఒకటిన పెన్షన్ పంపిణీ బాధ్యతలు మాత్రం సచివాలయ సిబ్బందికి అప్పగించామని ఆయన ఆయన పేర్కొన్నారు. అంటే తీసేసామని చెప్పలేదు, కేవలం ఒకటో తారీఖున సచివాలయ సిబ్బంది మాత్రమే పెన్షన్లు అనేవి పంపిణీ చేస్తుందని చెప్తున్నారు వీళ్ళు. సో ఈ విధంగా చెప్పడంతో చాలామంది కూడా ఆందోళన చెందుతున్నారు. సో హైకోర్టులో పిటిషన్ వేయడం జరిగింది. వీళ్ళ తరపున వాదిస్తున్నారు, వాలంటీర్ల తరపున. చూద్దాము ఏ నిర్ణయం వస్తుంది ఏంటనేది. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ డైలీ ఫాలో అవుతుండండి. జై హింద్.